హర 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 మహాదేవ. ఏకాదశ అనువాకము. అనువాకం అంటే కొన్ని పనసలు గల వేద భాగం, అంటే వేదంలోని కొంత భాగం. ప్రతి పనసలోనూ 50 పదాలు ఉంటాయి. ఇటువంటి అనువాకంలోనే 11వ అనువాకము రుద్ర నమకంలోనిది. సహస్రాని సహస్రశో ఏ రుద్రాది భూమ్యాం తేషాం సహస్రయోజనేవ ధన్వాని తన్మసి. ఈ భూమి మీద వేలవేలుగా ఉన్న రుద్రులు ఎక్కుపెట్టిన ధనస్సులు మా దరిదాపులో లేకుండా వేల కొలది యోజనాల దూరములో వారి తొలగినవై ఉండుగాక. అనగా ఎప్పుడూ కూడా మేము రుద్రుని యొక్క కోపానికి గురి కాకుండా చూడు తండ్రి అని మరలా ఆ రుద్రుణ్ణే మనం ప్రార్థిస్తున్నాం. అస్మిన్ మహత్యర్ణవే అంతరిక్షే భవ అది. ఆకాశానికి సముద్రానికి పోలిక లేదు, కానీ సముద్రానికి ఆకాశంతో పోలికను మహాసముద్రంతో సమానమైన ఆకాశములో ఉన్న రుద్రాంగులు ఎక్కుపెట్టిన ధనస్సుల దరిదాపులో లేకుండా వేల కొలది యోజనాల దూరములో వారి తొలగివై ఉండుగాక. మరలా ఇక్కడ కూడా అలా అదే భావం. నీలగ్రీవాసితి కంఠా సర్వ అధ క్షమాచరా. మనకి శివ అష్టోత్తర శతనామాల్లో ఈ నామాలు వస్తుంటాయి. రుద్రాంగులు రుద్రుని యొక్క మూర్తి విశేషాలు. నల్లని కంఠము కలవారు మరియు తెల్లని కంఠము కలవారు. వారు ప్రళయకాలములో భూతాలను హింసించువారు, పాతాళమును తిరుగువారు. అటువంటి రుద్రాంగులు మనల్ని శిక్షించవద్దని మంత్రభావం. అలా మొత్తంగా ఈ 11వ అనువాకంలో స్వామి మమ్మల్ని ఎప్పుడూ కూడా నీ కోపానికి బలి కాకుండా చూడయ్యా అని చెప్పి మరలా ఆయననే ప్రార్థిస్తున్నాము.